అనగనగా ఒక ఊర్లో పిసినారి ధనయ్య అనే వ్యాపారస్తుడు ఉండేవాడు. అతను నేతి వ్యాపారం చేసుకునేవాడు. ధనయ్య మాటల మాంత్రికుడు. అతని మాటలతో అతని వ్యాపారం కూడా బాగుండేది. ధనయ్యకి లాభాలు కూడా బాగా వచ్చేవి. కొన్ని రోజులకి ధనయ్యలో ఓ దుర్బుద్ధి పుట్టింది. ఆ దుర్బుద్ధితో నెయ్యిని కల్తీ చేయడం మొదలుపెట్టాడు. కల్తీ నెయ్యి తిన్న జనాలు అనారోగ్య పాలవడం జరిగింది. ఈ విషయం తెలిసిన ధనయ్య మాత్రం నెయ్యిని కల్తీ చేయడం ఆపలేదు. ఒకరోజు ఆ ఊరిలో ఉన్న నారాయణ అనే ఆ ఊరి ప్రెసిడెంట్ ఇంట్లో గృహప్రవేశం జరుగుతుంది కాబట్టి నారాయణ దగ్గరికి వెళ్ళి 6 డబ్బాల నెయ్యిని కొన్నాడు. భోజనం చేసిన అందరూ విపరీతమైన కడుపు నొప్పి, వాంతులతో బాధపడ్డారు. దీనికి కారణం కల్తీ నెయ్యి అని నారాయణకు తెలిసింది. అప్పుడు నారాయణ ధనయ్యని పంచాయతీకి పిలిచాడు. నారాయణ ధనయ్యని, నీ కల్తీ నెయ్యి తినడం వల్ల నా ఇంటికి వచ్చిన అతిథులు అనారోగ్య పాలయ్యారు కాబట్టి తగిన శిక్ష నువ్వు అనుభవించాలి అని అన్నాడు. నారాయణ ధనయ్యకి, నీకు 3 శిక్షలు ఇస్తాను, వాటిలో ఏదో ఒకటి ఎన్నుకోమన్నాడు. నారాయణ ధనయ్యని 1000 రూపాయలు జరిమానా ఇవ్వమన్నాడు. ధనయ్య ఇవ్వలేన అయితే 100 కొరడా దెబ్బలు తినమన్నాడు. అది కూడా చేయలేనన్నాడు. అయితే 1 కేజీ నెయ్యి తాగమన్నాడు. ఇది బానే ఉంది అని చెప్పి ధనయ్య నెయ్యి తాగడం మొదలుపెట్టాడు. కానీ పూర్తిగా తాగలేకపోయాడు. 100 కొరడా దెబ్బలు తింటానన్నాడు. కానీ 50 వరకే తినగలిగాడు. చివరికి 1000 రూపాయల జరిమానా కూడా చెల్లించాడు. పిసినారి ధనయ్య తన దుర్బుద్ధితో 3 శిక్షలు అనుభవించాడు.